Karimnagar లోని టవర్ సర్కిల్ సమీపంలోని న్యూ అన్నపూర్ణ కాంప్లెక్స్ పేరు తెలియని వారుండరు. ఈ పరిసరాలలో అనేక రకాల వ్యాపారాలు కొనసాగుతూ ఉంటాయి. వివిధ రకాల వ్యాపారులు నిత్యం తమ వ్యాపారాన్ని కొనసాగిస్తూ అన్ని రకాల వస్తువులను విక్రయిస్తూ ఉంటారు. కానీ వీరందరికీ గత కొన్నేళ్లుగా ఒక సమస్య వచ్చి పడింది. పలుమార్లు మున్సిపల్ అధికారులకు మొరపెట్టుకున్నా లాభం లేకుండా పోయింది. టవర్ సర్కిల్లోని న్యూ అన్నపూర్ణ కాంప్లెక్స్ చుట్టూ అనేక రకాల వ్యాపారాలు కొనసాగుతూ ఉంటాయి. ఇక్కడ పార్కింగ్ కోసం కొంత స్థలాన్ని సమకూర్చుకున్నారు. అయితే ఈ స్థలమే వారికి శాపంగా మారింది. నిత్యం నగరంతో పాటు వివిధ గ్రామాల నుంచి వచ్చే వాహనదారులు, వినియోగదారులు ఇక్కడే తమ వాహనాలను పార్కింగ్ చేస్తూ ఉంటారు. అయితే రోడ్డుపైన వ్యాపారాలు చేసుకునే చిరు వ్యాపారులు వేసే చెత్తతో నరకయాతన అనుభవిస్తున్నామని వ్యాపారులు చెప్తున్నారు. చిరు వ్యాపారులు తమ బండ్లపై వ్యాపారం చేసుకుంటూ మిగిలిన వ్యర్థాలను పారవేస్తూ ఉండడంతో అపరిశుభ్రత నెలకొందని అన్నారు. ఈ ప్రాంతమంతా మూత్ర విసర్జనశాలగా మారిపోయిందని ఆరోపించారు. అంతేకాకుండా ఇష్టం వచ్చినట్లు పార్కింగ్ చేయడంతో అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని చెప్పారు. పలుమార్లు అధికారులకు విన్నవించుకున్నామని అయినా పట్టించుకోవడం లేదన్నారు. గిరాకీలు వచ్చేందుకు వీలు లేకుండా పోయిందని, కిరాయి కట్టలేని పరిస్థితులు నెలకొన్నాయని చెప్పారు. పశువుల పేడతో అధ్వాన్నంగా మారిందన్నారు. చెత్తా చెదారం, మురిగిపోయిన వాటితో దుర్వాసనతో పాటు అనారోగ్యం పాలవుతున్నామని తెలిపారు.
ఇది అన్నపూర్ణ కాంప్లెక్స్లో ఆ, మంచి ఆర్గనైజ్డ్ పార్కింగ్ ప్లేస్ ఉంది. ఈ పార్కింగ్ ప్లేస్ను చిన్న చిన్న కూరగాయలు, పండ్ల దుకాణం వాళ్ళు వచ్చేసి వాళ్ళ బండ్లు పెట్టి ఆ, తర్వాత వాటిని వాళ్ళు మిగిలినవన్నీ పారేయడం వల్ల ఈ ఆవులు వచ్చి తినడంతో ఈ ఏరియా అంతా బాగా పాడైపోతుంది. దీని గురించి ఎన్నిసార్లు అధికారులకు చెప్పినా కానీ ఏం ప్రయోజనం లేదు.
ఇక్కడ స్టార్టింగ్ మన స్టార్టింగ్ పాయింట్ లోపలనే మొత్తం తడకలు అడ్డం పెట్టేసిండ్రు. రోడ్ల రోడ్లకు మొత్తం అడ్డంగా మొత్తం బండ్లు పార్కింగ్ కానీ ఎక్కడ.